శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. పాదారవింద శతకములో ఉన్న నూట మూడు శ్లోకములలో ముప్పై నాలుగవ శ్లోకము వరకు మనము అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. ముప్పై మూడవ శ్లోకములో కామాక్షీదేవి పాదపద్మములు మత్స్యము అంటే చేపరూపములో ఉన్న విష్ణుమూర్తిగా చెప్పబడినాయి. ముప్పై నాలుగవ శ్లోకములో అమ్మవారు హిమవంతుని పుత్రికగా సంబోధింపబడి అమ్మవారి దివ్యమైన పాదములు గోళ్లకాంతులు అనే పూలగుత్తులతో ఎర్రని కిరణములు అనే చిగుళ్లతో కూడి ఉన్నాయి అని, ఆమె దివ్యమైన పాదము సత్పురుషులకు కావలసిన అన్ని ఫలములను అందించే దేవతా వృక్షము అని చెప్పబడినది. ఈ వీడియోలో ముప్పై ఐదు ముప్పై ఆరు శ్లోకములను తెలుసుకుందాము. ముప్పై ఐదవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి యొక్క పాదము హోమం చేస్తున్న యజమానిగా చెప్పబడినది. అమ్మవారి పాదములకు ఉన్న మంజీర నాదములు వషట్కారములుగాను, కర్మ ప్రవాహములే ఆ యజ్ఞములో సమర్పించు హవిస్సులుగాను, ఆ హోమమునందు జ్వలిస్తున్న అగ్ని పరమ జ్ఞానము అనే అగ్నిగాను, అక్కడ ఉన్న వేదిక ఉత్తమ బుద్ధులు కలిగిన పండితుల మనస్సుగాను, హోమము చేస్తున్న యజమాని అమ్మవారి పాదముగాను చెప్పబడినది. ఈ శ్లోకములో అంతర్యాగము స్ఫురిస్తుంది. యాగము లేదా యజ్ఞము చేసేవాడిని యజమాని అంటారు. అమ్మవారి యొక్క పాదము యజ్ఞము చేసే సోమయాజిలా వెలుగొందుతున్నది. ఇక్కడ అమ్మవారి పాదపద్మము యజమానిగా ఉన్నది. యజ్ఞము చేయవలనంటే వేదిక కావాలి. ఇక్కడ జ్ఞానుల మనస్సే వేదిక. జ్ఞానుల మనస్సు అనే వేదికపై అమ్మవారి పాదము అనే యజమాని యజ్ఞము చేయుచున్నాడు. అంటే జ్ఞానులు తమ మనస్సు అనే వేదిక మీద అమ్మవారి పాదములను ధ్యానించుచున్నారు. మిక్కిలి బుద్ధిమంతులైన వారి మనస్సులే యజ్ఞవేదిక. యజ్ఞము చేసేటప్పుడు అగ్నిని రగుల్చుతారు. జ్ఞానుల మనస్సు వేదిక కాగా యజమాని అమ్మవారి యొక్క పాదము. ఇక్కడ అగ్ని అంటే జ్ఞానము. జ్ఞానము అనే అగ్నిని రగల్చడం జరిగినది. అంటే అమ్మవారి పాదధ్యానము మనలో జ్ఞానము అనే అగ్నిని రగుల్చుతుంది. శ్రేష్టమైన జ్ఞానమే హోమకుండమునందలి అగ్ని.
యజ్ఞములో అగ్నియందు హవిస్సులను అంటే ఆహుతులను వేస్తారు. హవిస్సులు అంటే యజ్ఞకుండములో వేసే హోమద్రవ్యములు అని అర్థము. అనేక జన్మల నుంచి ప్రోగు చేసుకున్న కర్మలు అనే హవిస్సులను జ్ఞానము అనే అగ్నియందు అమ్మవారి యొక్క పాదము అనే యజమాని హవిస్సుగా అంటే ఆహుతిగా వేసేస్తున్నాడు. కర్మ ప్రవాహములే మిక్కిలిగా మండుతున్న హవిస్సులు. సాధకులైన వారు అనాది నుంచి ఆచరించుచున్న కర్మ ప్రవాహములు అనెడు హవిస్సులను అమ్మవారి పాదము అనే యజ్ఞకర్త వ్రేల్చును. హవిస్సును సమర్పించేటప్పుడు మంత్రములను చదువుతారు. వషట్కారపూర్వకముగా యజ్ఞమునందు హోమము చేయబడుతుంది. వషట్కారముతో పాటుగా యజామహే వంటి నాలుగైదు అక్షరములు కలిగిన, స్వాహ వంటి రెండు అక్షరములు కలిగిన శబ్దములతో కూడా హోమము చేస్తారు. హోమములు చేయునప్పుడు చేసే మంత్రోచ్చారణ ధ్వనులలో వషట్ అనేది ఒకటి. అమ్మవారి యొక్క కాలి మువ్వల సవ్వడులే ఇక్కడ మంత్రములు. ఆమె పాదములకు ఉన్న మంజీరముల యొక్క కలకల ధ్వనులే వషట్కార మంత్రములు. అమ్మవారి యొక్క మంజీరనాదమే ఇక్కడ వషట్కారము అయినది. ఈ విధముగా కర్మలను భస్మం చేసే యజమాని అంటే యజ్ఞము చేసేది అమ్మవారి యొక్క పాదము. హవిస్సులు కాలుతుండగా అంటే హుతమగుచుండగా జ్ఞానము అనే అగ్ని మిక్కిలి ఉజ్వలముగా ఉంటుంది. ఆ వెలుగు ప్రస్ఫుటముగా ఉండి యజమాని వెలిగిపోతూ ఉంటాడు. యజ్ఞకర్త యందు మనకు పూజ్యభావము కలుగుతుంది. అమ్మవారికి శివుడికి భేదము లేదు. అంటే అమ్మవారికి శివుడికి అభేదము. శివుడు అష్టమూర్తి, అమ్మవారు కూడా అటువంటిదే. ఆ మూర్తులలోనిదే, అమ్మవారి మూర్తులలోనిదే యజమానమూర్తి. ఈ యజ్ఞము జ్ఞానయజ్ఞము. ఈ జ్ఞానయజ్ఞము కర్మఫలములను నశింపచేసి కైవల్యమును సిద్ధింపచేస్తుంది. జ్ఞానము అనే అగ్నిలో సర్వకర్మలను దగ్ధం చేసేది అమ్మవారి యొక్క పాదము. స్వచ్ఛమైన పరిశుద్ధమైన అంతఃకరణముతో అమ్మవారి పాదములను ధ్యానం చేస్తే ఆ ధ్యానము చేత అమ్మవారు మన యొక్క సర్వకర్మలను రగిలించిన జ్ఞానము అనే అగ్నియందు దగ్ధము చేసి ముక్తులను చేస్తుంది. కర్మలు దహనము అవ్వడమే మోక్షము.
శ్లోకము. వషట్కుర్వన్ మాంజీరక కలకలైః కర్మలహరీ హవీంషి ప్రోద్దండం జ్వలతి పరమజ్ఞానదహనే మహీయాన్ kamakshi స్ఫుటమహసి జోహోతి సుధియాం మనోవేద్యాం మాతస్తవ చరణ యజ్వా విజయతే. పద విభజనతో శ్లోకము. వషట్ కుర్వన్ మాంజీరక కలకలైః కర్మలహరీ హవీంషి ప్రోద్దండం జ్వలతి పరమజ్ఞానదహనే మహీయాన్ kamakshi స్ఫుటమహసి జోహోతి సుధియాం మనః వేద్యాం మాతః తవ చరణ యజ్వా విజయతే. మాతః అంటే తల్లి, kamakshi అంటే kamakshi. వషట్ కుర్వన్ మాంజీరక కలకలైః, వషట్ కుర్వన్ మాంజీరక కలకలైః ఈ భాగంలో మాంజీరక కలకలైః అంటే మంజీర సంబంధమైన కలకల ధ్వనుల చేత, వషట్ అంటే వషట్కారమును, కుర్వన్ అంటే చేయుచు, వషట్ కుర్వన్ అంటే వషట్కారమును చేయుచు, వషట్ కుర్వన్ మాంజీరక కలకలైహి అంటే మంజీర సంబంధమైన కలకల ధ్వనుల చేత వషట్కారము చేయుచు. కర్మలహరీ హవీంషి ప్రోద్దండం జ్వలతి ఈ భాగంలో కర్మలహరి అంటే కర్మ ప్రవాహములు అనెడు, హవీంషి అంటే హవిస్సులు, కర్మలహరి హవీంషి అంటే కర్మ ప్రవాహములు అనెడు హవిస్సులు, ప్రోద్దండం అంటే మిక్కిలి ఉజ్వలముగా, జ్వలతి అంటే మండుచుండగా, ప్రోద్దండం జ్వలతి అంటే మిక్కిలి ఉజ్వలముగా మండుచుండగా. సుధియాం మనోవేద్యాం ఈ భాగంలో సుధియాం అంటే ఉత్తమ బుద్ధిగల పండితుల, మనః అంటే మనస్సు అను, వేద్యాం అంటే వేదికయందు, మనః వేద్యాం మనోవేద్యాం అంటే మనస్సు అను వేదికయందు, సుధియాం మనోవేద్యాం అంటే ఉత్తమ బుద్ధిగల పండితుల మనస్సు అను వేదికయందు. స్ఫుటమహసి దోహోతి ఈ భాగమునకు పరమజ్ఞానదహనే ఈ భాగమును కలిపి చూస్తే స్ఫుటమహసి జోహోతి పరమజ్ఞానదహనే ఈ భాగంలో స్ఫుటమహసి అంటే స్పష్టమైన వెలుగు కలిగిన, పరమజ్ఞాన అంటే గొప్ప జ్ఞానము అనెడు, దహనే అంటే అగ్నియందు, జోహోతి అంటే హుతము చేయుచుండగా. స్ఫుటమహసి జోహోతి పరమజ్ఞాన దహనే అంటే స్పష్టమైన వెలుగు కలిగిన గొప్ప జ్ఞానము అనెడు అగ్నియందు హుతము చేయుచుండగా.
మహీయాన్ ఈ భాగమునకు తవ చరణ యజ్వా విజయతే ఈ భాగమును కలిపి చూస్తే మహీయాన్ తవ చరణ యజ్వా విజయతే. ఇక్కడ మహీయాన్ అంటే గొప్పదైన, తవ అంటే నీ యొక్క, చరణ అంటే పాదము అనే, యజ్వా అంటే యజమాని, తవ చరణ యజ్వా అంటే నీ యొక్క పాదము అనే యజమాని. మహీయాన్ తవ చరణ యజ్వా విజయతే అంటే గొప్పదైన నీ యొక్క పాదము అను యజమాని, విజయతే అంటే సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నాడు. మొత్తం మీద మహీయాన్ తవ చరణ యజ్వా విజయతే అంటే గొప్పదైన నీ యొక్క పాదము అను యజమాని సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నాడు. మొత్తము శ్లోక తాత్పర్యము. తల్లి kamakshi, మంజీర సంబంధమైన కలకల ధ్వనుల చేత వషట్కారము చేయుచు కర్మ ప్రవాహములు అనెడు హవిస్సులు మిక్కిలి ఉజ్వలముగా మండుచుండగా ఉత్తమ బుద్ధిగల పండితుల మనస్సు అను వేదికయందు స్పష్టమైన వెలుగు కలిగిన గొప్ప జ్ఞానము అనెడు అగ్నియందు హుతము చేయుచుండగా గొప్పదైన నీ యొక్క పాదము అను యజమాని సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నాడు. ముప్పై ఆరవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి పాదములు మాంత్రికుని స్థితిని ప్రకటిస్తున్నాయని, అంటే మాంత్రికునిలా కనిపిస్తున్నాయని చెప్పబడినది. ఎందుకంటే ఆమె గోళ్ల కాంతి స్వచ్ఛమైన భస్మము వలె ఉన్నదని, ఆ గోళ్ల కాంతి అనే తెల్లని భస్మమును అన్ని దిక్కులకు వెదజల్లుతున్నదని, ఆమె మంజీరముల అంటే మువ్వల ధ్వని ఏదో మహామంత్రమును జపిస్తున్నట్లుగా ఉన్నది అని, ఆ పాదములు నమస్కరించు వారిని పట్టి పీడించే మమకారం అనే పిశాచమును ఉచ్చాటనం చేస్తాయి అని, అంటే తరిమి కొడతాయని చెప్పబడినది. అమ్మవారి పాదములను ఇక్కడ మంత్రకత్తెతో పోల్చటం జరిగినది. సాధారణంగా పిశాచాలు పడితే ఆ పిశాచమును వదలగొట్టడం కోసము మంత్రగాడిని కానీ మంత్రగత్తెను కానీ పిలుస్తారు. మంత్రగాళ్ళు మంత్రములు చదువుతూ విభూతిని చల్లుతారు. ఉచ్చాటనము మొదలైన వాటిని చేసే మాంత్రికులు మంత్రజపమును ఇంత సంఖ్య అని చేసి కొన్ని క్రియలను తంత్రమును అనుసరించి చేస్తారు. వాటిలో బూడిద చల్లటం కూడా ఒకటి. భూత పిశాచములు ఉన్న చోట జపము చేసే మాంత్రికునికి మనోవైకల్యము మొదలగు విఘ్నములు ఏర్పడతాయి. కాబట్టి కొన్ని మంత్రములను జపిస్తూ బూడిదను చల్లినట్లయితే అవి అక్కడ నుంచి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయేలాగా చేయడమే ఉచ్చాటనము. ఇక్కడ అమ్మ పాదముల గోళ్ల యొక్క తెల్లని కాంతి అనే విభూది వెదజల్లబడుతున్నది.
మంత్రగాడు చదివే మంత్రముల వలె అమ్మవారి మంజీరముల ధ్వని ఉన్నది. అమ్మవారి పాదము మంత్రగత్తె వలె తనకు శరణుజొచ్చిన వారి మమత అనే పిశాచమును వదలగొడుతుంది. మానవాళిని పట్టి పీడించే మహాపిశాచము మమత్వమే. మమకారమునందు పిశాచత్వము ఆరోపింపబడినది. మమత అంటే అజ్ఞానము కరడుగట్టిన దశ. అది తొలగవలెను అంటే అమ్మవారి అనుగ్రహము కావాలి. మహామంత్రానుష్ఠానం దానికి ప్రథమ సోపానము. అమ్మవారి పాదములు మమత అనే పిశాచమును వదిలించే మంత్రగత్తె లాంటివి. ఆ పాదములది సహజ సిద్ధ సామర్థ్యము. ఈ శ్లోకములో మమత అనే అజ్ఞాన పిశాచమును తొలగించి జ్ఞానమును కలిగించు మహామంత్ర జపము ప్రస్తావించబడినది. జపము అంటే శబ్దము యొక్క పునరావృత్తి రూపము. దేనిని జపిస్తే కోరిన కోరికలు తీరుతాయో అది జపము. మంత్రములలో శ్రేష్టమైన వాటిని మహామంత్రములు అంటారు. మహామంత్రములకు ఉదాహరణలు ప్రణవము, శివ పంచాక్షరి, నారాయణ అష్టాక్షరి, వాసుదేవ ద్వాదశాక్షరి, గాయత్రి మంత్రము, చండీ నవార్ణ మంత్రము, పంచదశి, షోడశి మొదలైనవి. మమకారమును వదిలించడము పిశాచములను ఉచ్చాటన చేయడం కంటే కష్టమైన పని. సాధారణ మంత్రములు ఇందుకు పనికిరావు అనే విషయము ఈ శ్లోకములో ఉన్న మహామంత్ర అనే పదముతో సూచితమవుతుంది. శ్లోకము: మహామంత్రం కించిన్ మణికటక నాదైరివ జపన్ క్షిపన్ దిక్షు స్వచ్ఛం నఖరుచిమయం భాస్మన రజః నతానాం kamakshi ప్రకృతి పటురుచ్చాట్య మమతా పిశాచీం పాదోయం ప్రకటయతి తే మాంత్రిక దశాం. పద విభజనతో శ్లోకము. మహామంత్రం కించిత్ మణికటక నాదైః ఇవ జపన్ క్షిపన్ దిక్షు స్వచ్ఛం నఖరుచిమయం భాస్మన రజః నతానాం kamakshi ప్రకృతి పటుః ఉచ్చాట్య మమతా పిశాచీం పాదః అయం ప్రకటయతి తే మాంత్రిక దశాం. kamakshi అంటే ఓ కామాక్షీదేవి. మహామంత్రం కించిన్ మణికటక నాదైరివ జపన్. ఈ భాగంలో మణికటక నాదైహి అంటే మణికటక నాదముల చేత లేదా మణిమంజీర నాదముల చేత, కించిత్ అంటే ఏదో ఒక, మహామంత్రం అంటే మహామంత్రమును, జపన్ ఇవ అంటే జపించుచున్నట్లు ఉన్నా. మొత్తం మీద కించిత్ మణికటక నాదైహి ఇవ జపన్ అంటే మణికటక నాదముల చేత ఏదో ఒక మహామంత్రమును జపించుచున్నట్లు ఉన్నా. క్షిపన్ దిక్షు స్వచ్ఛం నఖరుచిమయం భాస్మనరజః.
నఖరుచిమయం అంటే గోళ్లకాంతి అనెడు, స్వచ్ఛం అంటే నిర్మలమైన, భాస్మనరజ అంటే భస్మమునకు సంబంధించిన పరాగమును, దిక్షు అంటే దిక్కులయందు, క్షిపన్ అంటే వెదజల్లుచు, క్షిపన్ దిక్షు క్షిపన్ దిక్షు అంటే దిక్కులయందు వెదజల్లుచు. క్షిపన్ దిక్షు స్వచ్ఛం నఖరుచిమయం భాస్మనరజ అంటే గోళ్లకాంతి అనడు నిర్మలమైన భస్మమునకు సంబంధించిన పరాగమును దిక్కులయందు వెదజల్లుచు. ప్రకృతి పటుహు ఈ భాగమునకు పాదః అయం ఈ భాగమును తే భాగమును కలిపి చూస్తే ప్రకృతి పటుహు తే అయం పాదః ఈ భాగములో ప్రకృతి పటుహు అంటే సహజముగా లేదా స్వాభావికముగా సమర్థమైన, తే అంటే నీ యొక్క, అయం అంటే ఈ, పాదః అంటే పాదము. నతానాం ఈ భాగమునకు ఉచ్చాట్య మమతా పిశాచీం ఈ భాగమును కలిపి చూస్తే నతానాం మమతా పిశాచీం ఉచ్చాట్య ఈ భాగంలో నతానాం అంటే నమస్కరించిన వారి యొక్క, మమతా పిశాచీం అంటే మమకారము అనుడు పిశాచమును, ఉచ్చాట్య అంటే ఉచ్చాటనమునరించి, నతానాం మమతా పిశాచీం ఉచ్చాట్య అంటే నమస్కరించిన వారి యొక్క మమకారము అనడు పిశాచమును ఉచ్చాటనమునరించి. మాంత్రిక దశాం ఈ భాగమునకు ప్రకటయతి భాగమును కలిపి చూస్తే మాంత్రిక దశాం ప్రకటయతి ఈ భాగంలో మాంత్రిక దశాం అంటే మాంత్రిక స్థితిని, ప్రకటయతి అంటే ప్రకటించుచున్నది. మాంత్రిక దశాం ప్రకటయతి అంటే మాంత్రిక స్థితిని ప్రకటించుచున్నది. మొత్తము శ్లోక తాత్పర్యము. కామాక్షీదేవి మణికటక నాదముల చేత ఏదో ఒక మహామంత్రమును జపించుచున్నట్లు ఉన్న గోళ్లకాంతి అనుడు నిర్మలమైన భస్మమునకు సంబంధించిన పరాగమును దిక్కులయందు వెదజల్లుచు సహజముగా లేదా స్వాభావికముగా సమర్థమైన నీ యొక్క ఈ పాదము నమస్కరించిన వారి యొక్క మమకారము అనుడు పిశాచమును ఉచ్చాటనమునరించి మాంత్రిక స్థితిని ప్రకటించుచున్నది. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము. వషట్ కుర్వన్ మాంజీరక కలకలైః కర్మలహరీ హవీంషి ప్రోద్దండం జ్వలతి పరమజ్ఞాన దహనే మహీయాన్ kamakshi స్ఫుటమహసి జోహోతి సుధియాం మనోవేద్యాం మాతస్తవ చరణ యజ్వా విజయతే. మహామంత్రం కించిన్మణికటక నాదైరివ జపన్ క్షిపన్ దిక్షు స్వచ్ఛం నఖరుచిమయం భాస్మన రజః నతానాం kamakshi ప్రకృతిపటు రుచ్యాఢ్య మమతా పిశాచీం పాదోయం ప్రకటయతి తే మాంత్రిక దశాం. ఇదే ఛానల్లో సౌందర్యలహరి ప్రారంభింపబడి ఏడవ శ్లోకము వరకు అర్థ తాత్పర్య వివరణలు పూర్తి అయినాయి. సౌందర్యలహరి వీడియోలు ప్లేలిస్ట్ చేయబడుతోంది. శ్యామలా దండకము అర్థ తాత్పర్య వివరణలతో చెప్పబడుతున్నది. ఆ వీడియోలు కూడా ప్లేలిస్ట్ చేయబడుతున్నది. రెండవ ఛానల్ చిద్గగన కౌముదిలో అమ్మవారి స్తోత్రములు అర్థ తాత్పర్య వివరణలు లేకుండా శ్లోకములు మాత్రమే షార్ట్స్ మరియు లాంగ్ వీడియోస్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. మూడవ ఛానల్ అమృతఝరిలో పురుషదేవతా స్తోత్రములు షార్ట్స్ రూపములోను లాంగ్ వీడియోస్ రూపంలోనూ ఇవ్వబడుతున్నాయి. ఆ ఛానళ్ల లింక్స్ మరియు ఇప్పుడు చెప్పుకున్న శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.